రైల్వే కోడూరు నియోజకవర్గం వైకోట గ్రామంలో రాత్రి వర్షం కారణంగా అరటి మరియు మామిడి తోటల నష్టాన్ని పరిశీలించిన ప్రభుత్వ విప్, రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్, యువనేత ముక్క సాయి వికాస్ రెడ్డి. ఓబులవారిపల్లె మండలం వైకోట గ్రామ ఆవరణంలో నిన్న రాత్రి అకాలంగా వాన మరియు గాలులు బీభత్సవాన్ని సృష్టించాయి. ఈ నేపథ్యంలో గ్రామంలోని పలు అరటి తోటలు మరియు మామిడి తోటలు నేలకొరిగాయి. చేతికి అంది వస్తుంది అనుకున్న కాపు నేలపాలు కావటంతో అరటి మరియు మామిడి రైతులకు భారీ నష్టం వాటిల్లింది. ఈ విషయాన్ని తెలుసుకున్న ప్రభుత్వ విప్, రైల్వే కోడూరు MLA అరవ శ్రీధర్, ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి గారి తనయుడు యువనేత ముక్క సాయి వికాస్ రెడ్డి స్వయంగా వెళ్లి నష్టాన్ని పరిశీలించారు. రైతులతో మాట్లాడి వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. పంట నష్టం పట్ల అధికారులను అప్రమత్తం చేసి రైతులకు తగిన నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. కార్యక్రమంలో రైతులు, అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.